శ్రమలెందుకు? పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6-7 వచనాలు. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని అవసరమునుబట్టి నానా విధములైన శోధనలచేత ప్రస్తుతమున కొంచెం కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం. దేవుడు సంకల్పించి ఇక్కడ జరిగించేదంతా ఆయన మన కోసం పరలోకంలో భద్రపరిచిన వాటి కొరకు మనల్ని సిద్ధపరచడంలో భాగమే. ఆయన మున్ముందు రానున్న జీవితానికి, సేవకు మనల్ని సిద్ధపరుస్తున్నాడు. ఎవరికి పరలోకంలో మన కోసం భద్రపరచబడి ఉన్నదంతా తెలియదు, అయితే మనకు మాత్రం ఇది తెలుసు. అదేమిటంటే, నేటి మన జీవితం నిత్యత్వంలో మన భవిష్యత్ సేవకై దేవుడు శిక్షణనిచ్చే ఓ పాఠశాల అని. మన జీవితంలో శ్రమలుండడాన్ని ఇది వివరిస్తుంది. ఆ అనుభవంలో దేవుడు వాడే పనిముట్లు, పాఠ్యపుస్తకాలు. కంసాలిని ప్రస్తావించడం ద్వారా పేతురు ఈ సత్యాన్ని సోదాహరణగా వివరిస్తాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం. ఏ కంసాలి కూడా ఉద్దేశపూర్వకంగా విలువైన ముడి ఖనిజాన్ని వృధా చేయడు. అతడు అందులోని కల్మషాన్ని తొలగించడానికి కొలిమిలో దానిని అవసరమైనంత సమయం ఉంచుతాడు. ఆ తర్వాత దానిని వంపి దాని నుండి విలువగల అందమైన వస్తువును తయారు చేస్తాడు. తూర్పు దేశ కంసాలులు ఆ లోహాన్ని అందులో తన ప్రతిబింబం చూసుకునేంత వరకు కొలిమిలో ఉంచేవారని అంటుంటారు. అలాగే మన దేవుడు మనం యేసుక్రీస్తు యొక్క మహిమ సౌందర్యాలను ప్రతిఫలించే వరకు మనల్ని శ్రమ అనే కొలిమిలో ఉంచుతాడు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మునుపటి మీ శ్రమలు మీ గురించి మీకు ఏమి నేర్పించాయి? ఆమెన్.